మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ ఎన్నికలైన తర్వాత పద్నాలుగు రాత్రి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి అఖిలపయ ఎక్స్ మినిషనర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ బాడీ గార్డ్ నిఖిల్ అని అతను ఆలయాస్ పెద్ద శుభ్ర పెద్ద ఆలయాస్ నిఖిల్ మీద భారతీయ మారుతీయ గారితో ఒక ఆరు మా ఆరు మంది దాడి చేయడం జరిగింది దానితో అతనికి తల మీదతో గాయం తగ్గించడం జరిగింది దాని కింద ఆలుగడ్డ టౌన్లో నైన్టీన్ బై టూ ట్వంటీ ఫోర్ ఫోర్ త్రీ నాట్ సెవెన్ థర్టీ ఫోర్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ఈ విషయంగానే మా సిఏ గారు మరియు నల్లగడ్డ సిఏ గారు ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల పదిహేడవ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది నూలి అశోక్ అదేవిధంగా నాగున రవి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కార్డు ఎన్టీఆర్ కార్డును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా దీంట్లో ఇంకా ఐదు మంది ఆ ఉన్నారు వాళ్ళలో మా సిఏ గారు టౌన్ సిఏ రమేష్ గారు అదేవిధంగా నగిన వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు పది పదహైదు నిమిషాలకు ఆలగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ ఎదురుగా ఉన్నటువంటి యాగశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు నేను ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు షిండే చంద్ర మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని ఇతను వచ్చి వైఎస్ఆర్ దగ్గర నంద్యాల ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి అదేవిధంగా షేక్ మాలిక్ భాష అలయా చిన్న హుసేన్ అలయా మాలిక్ అంటారు ఖాసిమ్ అలీ ఇతని వయసు ఇరవై తొమ్మిది సమాచారాలు ఇస్లాంపేట నంద్యాల ఉంటాడు ఇతను బీసీఈ ఇతను చాలా కేసుల్లో మట్టి కేసులో కూడా మూడు మంట కేసులు ఉంటాడు తెలిసింది అదేవిధంగా నంద్యాల రోజు కానిస్టేబుల్ హత్య కేసులు కూడా ఇతను చుట్టాయి వీరిద్దరు కూడా అదేవిధంగా కప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి ఇరవై సంవత్సరాలు ఎస్సీ కాలనీ చిత్రేనిపల్లి గ్రామం రుద్రోర మండలం ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా షిండే చంద్ర చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట ఇతనికి ఏం చిన్న బ్యాక్గ్రౌండ్ లేదు ఇతను ఫ్రెండ్గా అతనికి ఇతను తోడుగా పిలుచుకొని చూన్నాడు ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ ఇరవై మూడు ఐదు ఇరవై నాలుగు తేదీ సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు నగీనా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది పది పదిహేను నిమిషాలకు అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్ అది నర్సింహకు సంబంధించిన మోటార్ బైక్ అది కూడా సీజ్ చేయడం జరిగింది ఈ కేసులో ఇంకా ఇద్దరు పరాగ్లో ఉన్నారు ఏ టూ ఏవి సుబ్బారెడ్డి అతను నేను సూత్రధారి వీళ్ళు ఆరు మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది అతని సార్ కనుసలోని ఇది హత్యా ప్రయత్నం అతని మీద ఇంకా చంటి అతని పూర్తి అడ్రస్ తెలియదు కర్నూలు అని తెలిసింది మా సిఈ గారు ఎస్ఐ నగిన గారు దాని మీద వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేసే పనుల పెట్టినాము తొందరలో కూడా వారిని అరెస్ట్ చేస్తాము కాబట్టి ఈ అందులో ఈ ఎలక్షన్ సందర్భం కూడా కౌంటింగ్ ఈ నెల రేపు నెల నాలుగు ఆరు రెండు వేల ఇరవై జరుగుతుంది మీ ద్వారా ముఖ్యంగా పబ్లిక్ కానీ ప్రజాప్రతినిధులు కానీ కోనేది ఏమంటే ఎవరు కూడా వారి వారి గ్రామాల్లో ఉండాలి ఎక్స్ అభ్యర్థి మరియు ఏజెంట్లు మాత్రమే నందాల పోవాలి